హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. నేను ఉదయాన్నే టెర్రస్ పైకి అయితే వచ్చేసాను. అయితే ఈ అమర్ లిల్లీలు చూసారా, మనకి చిన్న కుండీలో నేను వేసిన చాలా మంచిగా అయితే వచ్చినాయి చూడండి. కలర్ కూడా బాగుంది కదా. అయితే నేను ఉదయాన్నే టెర్రస్ పైకి అయితే వచ్చానండి. నీట్గా అయితే తుడిచేసాను. మరి ఈరోజు లిక్విడ్లు అయితే ఏమీ లేవు కానండి, నేను హార్వెస్ట్లు చూపించట్లేదు కదా. ఈరోజు అయితే హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే మనకి బీరకాయలు ఉన్నాయండి, అలానే అక్కడక్కడ వంకాయలు టమాటాలు కూడా ఉంటే ఇంకా హార్వెస్ట్ చేసేసుకుందామని టెర్రస్ పైకి అయితే వచ్చారనమాట. ఈ పువ్వులు చూసారా ఎంత మంచిగా అయితే ఉన్నాయో మందారాలు. ఇవి మరి హెయిర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది కదండి. అయితే మనకి మిల్లీ బగ్స్ చూసారా అప్పుడే వచ్చేసినాయి. ఇది ఒకటి రెండు ఉన్నప్పుడే మనం ఇలాగా చేతులతో ఇలా నలిపేసుకుంటే అండి అక్కడే పోతుంది. మరి ఎక్కువగా వచ్చేస్తే కనుక ప్రాబ్లం అవుతుంది. అందుకే ఒకటి రెండు ఉన్నప్పుడే మనం దాన్ని మంచిగా మనం నయం చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉదయాన్నే 6 అయిందండి. ఇప్పుడు నేను పనులన్నీ ముగించుకుని తొందరగా పైకి అయితే వచ్చేటప్పటికి. అలానే మనకి ఈ గులాబీలు చూసారా, మంచిగా చిగుర్లు, కొత్త చిగుర్లు అయితే ఎలా వస్తున్నాయో, ఎల్లో కలర్ అనమాట. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఈ జెనియా ఫ్లవర్స్ కూడా మంచిగా ఉన్నాయండి. అయితే కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు అయితే ఇవిగండి. మనకి ఇది కాస్మోరాస్ అంటారు కదా, ఇవి కూడా ఎల్లో కలర్ అనమాట. ఈ మొక్క కూడా నేను ఇందిరా గారి దగ్గర నుంచి తెచ్చానండి. చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చాను. ఇప్పుడైతే పువ్వు పూచింది, చాలా హ్యాపీ అనమాట. అలానే ఇలా చూడండి, మార్నింగ్ మరి పైకి వస్తే చక్కగా ఫ్లవర్స్, అలానే మనకి లిల్లీ ఉన్నది కదండి, లిల్లీ పువ్వులు అలాగే మల్లె మొగ్గులు కూడా స్మెల్ అయితే సూపర్గా వస్తున్నాయి. లిల్లీలు అయితే మీకు ఇవైతే అంటే చాలా మంచి స్మెల్, ఎంత మంచి స్మెల్ వస్తున్నాయంటే చాలా మంచి స్మెల్ వస్తున్నాయండి ఉదయాన్నే. అలాగే నైట్ అయితే మరి కింద కూడా మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. ఇంకోండి ఇలా అయితే తుడిచేసాను నీట్గాను. అయితే మనకి లైన్ అంతా కొత్త వంగ మొక్కలు కదా, చూసారా మనకి అప్పుడే ప్రాబ్లం అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే ప్రాబ్లం అయితే ఏమిటనుకుంటున్నారా, ఇదిగో చూడండి ఈ మొక్క ఇలా వాలిపోయింది చూసారా. ఎందుకు అనుకుంటున్నారు, ఇక్కడైతే ఖచ్చితంగా కాండం పురుగు అయితే ఉంటుందండి. ఇప్పుడు నేను తెంపేస్తున్నాను చూడండి ఇక్కడికి. ఇలా మనకి చక్కగా పూత వస్తుంది అన్నప్పటికీ ఈ ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ బ్లాక్గా కనపడుతుందా, ఇదిగోండి, అది పురుగు అనమాట. అందుకే నేను ఇక్కడికి ఇలా తెంపేస్తే ఇక్కడితోనే పోతుంది, లేకపోతే ఈ కాండం అంతా ఇలా వచ్చేస్తుంది. ఎంత చెట్లు అయిన తర్వాత మరి ఇలా అవుతుంటే మనకి చాలా బాధ అనిపిస్తుంది కదండి, ప్రాణం ఉసూరుమంటది. ఇగో చూసారా, మంచిగా పూతకాయ వచ్చేసి మంచిగా ఇవైతేని. అయితే ఇక్కడ ఒక బెండకాయ కూడా ఉన్నదండి, ఇది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇదొకటి రెండు మనకి పులుసుకైతే పప్పుచారులు వేసుకున్నా కూడా సాంబార్లోకి సరిపోతాయి. ఓకేనండి, అయితే గార్డెన్ అంతా ఇలా చూపించాను కదా. ఇప్పుడు హార్వెస్ట్ అయితే మొదలు పెట్టేసుకుందాము. అయితే బీరకాయలు ఉన్నాయన్నాను కదండి, మెయిన్ స్లాబ్ మీద అయితే ఒక రెండు బీరకాయలు ఉన్నాయి. అయితే ఇక్కడైతే ఒక చిన్న బీరకాయ ఉన్నది, ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తే ఇదిగోండి ఈ టబ్ ఖాళీ అయిపోద్ది. ఈ టబ్ ఇంకా మనం నింపుకొని మరలా పాదులు పెట్టుకోవడానికి రెడీ చేసుకుందాం అనమాట. అయితే వంకాయలు అయితే చెప్పక్కర్లేదండి, నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు నేను హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి అక్కడక్కడ ఉన్నాయి, ఉన్నాయే మనం హార్వెస్ట్ చేసేసుకుందామండి. ఎన్ని ఉంటే అన్ని హార్వెస్ట్ చేసుకోవడమే మంచిది కదా. ఓకేనండి. ఈ మళ్ళీ చూసారా, ఇది సూది మల్లి కదా, ఇది ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. చిన్న మొక్క మనకి ఇది. చూడండి ఒకసారి మొగ్గలు ఎన్ని మొగ్గలు అయితే ఉన్నాయో, చాలా మంచిగా అయితే వస్తుంది. దీన్ని అంటు కట్టుకోవటానికి ప్రయత్నం చేద్దామండి. మరి ఎలా వస్తుంది చూపిస్తాను మీకు కూడా. ఇప్పుడైతే హార్వెస్ట్కి వెళ్ళిపోదాము. చూసారా వంకాయలు అయితేనే ఇవ్వండి, ఈ రకం చిన్న చిన్న వంకాయలు అనమాట ఇవి. ఇవ్వండి ఇవి చూసారా ఇక్కడ ఇలాగ ఉన్నాయే మనం చక్కగా హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. అవిగోండి చక్కగా గుత్తులు గుత్తులుగా మంచి వంకాయలు అయితేనండి ఇవైతేని. ఇవ్వండి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. మనకి హార్వెస్ట్ అంటే మనకి టెర్రస్ పైన ఎన్ని ఉంటే అన్నీ చక్కగా హార్వెస్ట్ అయితే చేసుకోవాలండి. మరొకటి ఉన్నది అని బాధపడకూడదు. ఎందుకంటే మరి దీన్ని ఇంతవరకు పెంచటం అంటే మనకి మరి ఎంత మంచిగా చూస్తే ఎలాగా వస్తాయి చెప్పండి. ఇదిగోండి ఇక్కడైతే ఒక వంకాయ అయితే ఉన్నదనమాట, ఇది కూడా కట్ చేసేసుకుందాము. అయితే వేసవిలోనూ పెద్ద సైజు అయితే రావండి, అందుకే మనం ఉన్న సైజునే చక్కగా ముదిరిపోక ముందే నేను హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఇది ఉదయాన్నే హార్వెస్ట్ కాదు, ఎందుకంటే సాయంత్రం మాటలు హార్వెస్ట్ చేసుకుందామన్నా చాలా టైం అయినా కానీ ఎండ అండి అసలును. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక వంక మంచిగా ఉన్నది.
అలానే ఇప్పుడైతే వాటరింగ్ చేయలేదు కానండి, వాటరింగ్ అయితే చేయలేదు మొక్కలకి. ఉదయాన్నే మంచిగా ఫ్రెష్గానే ఉంటాయి కదా. ఇక్కడ చూసారా పెద్ద వంకాయ, ఇది కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి. ఇదిగోండి, ఇది కూడా చక్కగా మరి పాప కట్ చేస్తుందండి. అలానే అక్కడ చూసారు ఇంకా 2 పిందెలు అయితే ఉన్నాయన్నమాట. ఇది చాలా పాత చెట్టు, మనకి చాలా మంచిగా అయితే వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇది కూడా పాత చెట్టే. ఈ పాత చెట్లన్నీ కూడా నేను కటింగ్ చేసి ఉంచాను కదండి, మీకు చూపించాను చాలా వీడియోస్లోను. అవి అన్నమాట ఇప్పుడు చక్కగా మనకి హార్వెస్ట్కి వస్తున్నాయి. ఇదిగోండి, ఇది ఇంకా పెద్ద సైజ్ అవుతుంది కానీ ఇంకా హార్వెస్ట్ అయితే చేసేసాను అనమాట. అలానే ఇక్కడ చిన్న పిందెలు కూడా ఉన్నాయి కదా, ఇవి ఉంచేసానండి. ఇది ఇంతకు ముందు మనం పెద్ద సైజు వంకాయలు, తెల్ల వంకాయలు హార్వెస్ట్ చేసుకునే వాళ్ళం కదా. అలాగే ఇక్కడ కూడా ఇది కూడా చాలా పాత చెట్టు చూసారు ఇక్కడ. ఇవిగోండి, ఇవి కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత మంచిగా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి కదండి. ఇది కూడా చాలా పాత చెట్టే. ఆ మూడు కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఇదిగోండి, ఇంకా కూడా పిందెలు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇది ఒకటి హార్వెస్ట్ చేసేసుకుందాము. ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి. అలానే ఇదిగోండి చక్కగా వస్తుంది. ఇది కూడా చాలా పాత చెట్టు అండి. ఇంక ఇది కూడా పాత చెట్టు. లైన్ లైన్ కూడా నేను కటింగ్ చేసేలాగా వదిలేసాను అనమాట ఈ స్టాండ్ పైన. అయితే ఇక్కడ చూసారా, ఇవి కొత్త చెట్లు అనమాట, కొత్త వంగ చెట్లు. ఇప్పుడు మిల్లీ బగ్స్ కూడా వస్తున్నాయండి. అందుకే మనకి 1-2 ఉంటే నేను ఇలాగ చూసుకుని చేతులతోనే తీసేస్తున్నాను. ఇవి లేవండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా మొక్కలైతేని. మరి ఉదయాన్నే ఇలా మీతో మాట్లాడుతూ ఇలాగా టెర్రస్ అంతా ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. అయితే సాయంత్రం మాటలైతే మరి టైం అయితే కుదరట్లేదండి, ఎందుకంటే 6 అయినా కానీ ఎండ అసలు మనకి తరగట్లేదు. మళ్ళీ వాటరింగ్ చేసినప్పటికీ నాకు చాలా టైం పట్టేస్తుంది. నాకు పైప్తో కాకుండా బకెట్లతో నేను తీసుకెళ్ళి ఇవన్నీ వేయటం అంటే నాకు చాలా టైం పడుతుందండి. చూసారు కదా, ఇదిగోండి మొత్తం ఇది అన్నిటికి ఇలాగా వేయాలంటే ఇంకా నాకు హార్వెస్ట్ చేసే టైం ఉండట్లేదు. అందుకనేసి నేను ఈరోజు ఉదయాన్నే స్టార్ట్ చేశాను అనమాట. అయితే అటు సైడ్ అయితే వెళ్దాము. మన మల్బరీ చెట్టు చూసారా మళ్ళీ ఎలా రెడీ అయిపోయిందో. నేను మొన్న నుంచి చూపించట్లేదండి. చాలా పళ్ళు అయితే పిల్లలు చక్కగా ఇప్పుడు సాయంత్రం మాటలు అయితే టెర్రస్ పైకి వస్తున్నారు. ఇప్పుడు హాలిడేస్ కదండి, చాలామంది పిల్లలకి ఇంకా స్కూల్ నడుస్తున్నాయి చిన్నపిల్లలకి. ఇగో చూడండి చక్కగా మరి నేను కోసిస్తుంటే భలే తింటున్నారండి. ఇంకా చక్కగా చాలా బాగా వస్తుంది. ఇలా ఈ ఒక్క చెట్టు పెట్టుకుంటే పిల్లలు ఉన్న వాళ్ళు చక్కగా ఇష్టపడతారండి. మనకి ఇలాగా స్టార్ ఫ్రూట్ అనమాట ఇది. ఎంత పోతుండేది రాలిపోయి ఎక్కడో ఉన్నాయండి, మరి పూతంతా రాలిపోయింది, అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇలా కిచెన్ వేస్ట్ కూడా ఇచ్చాను.
అయితే మనకి చూసారా విరజాజులు కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఒకటే పూసింది మొదటిదన్నమాట. ఇదిగోండి మొగ్గలు చూసారా, ఈ చిన్న చెట్టు అయినా కానీ మనకు కుండీలో వేసాను నేను. ఇది కూడా నాకు ఇంటికేసి వస్తే తీసుకున్నానండి. ఇదిగోండి ఇవన్నీ మొగ్గలు అనమాట. ఇలాంటివి మరి పువ్వులు కూడా వేసుకుంటే మనం చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి టెర్రస్ పైకి వచ్చినప్పుడు. ఇవైతే ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసు కదా. ఇక్కడైతే టమాటాలు కూడా ఉన్నాయి కదండి, ఇవి కూడా మనం హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఈ టమాటాలు ఎప్పుడైపోతాయా, ఈ మొత్తం ఈ టబ్బ ఎప్పుడు ఖాళీ చేద్దామా అని చూస్తున్నాను నేను అయితేని. ఎందుకంటారా ఇందులో నిమ్మ మొక్క ఉండిపోయింది కదా, ప్రతి వీడియోలోనే మీకు చెప్తున్నాను నేను. ఎందుకంటే అక్కడ కూడా ఉన్నాయి. ఇవ్వండి ఇక్కడ కూడా వంకాయలు అయితే ఉన్నాయి. పాప ఇవి కూడా కట్ చేసుకొచ్చేస్తుంది. అయితే ఇక్కడ చూసారా ఈ చిన్న చెట్టుకి ఈ రెండు టమాటాలు అయితే ఉన్నాయండి. ఇవి అయితే ఉంచేద్దాము, ఎందుకంటే ఆ టబ్బే ఖాళీ చేస్తాను కాబట్టి అందులో అయితే నేను తీసేస్తానని చెప్తున్నాను అనమాట. అలానే ఇక్కడ చూడండి మనకి ఇవి కూడా పాత చెట్లే, చాలా బాగా కాసినాయి అంగండి. ఇంకా మనకి వంకాయలు అయితే చక్కగా ఉన్నాయన్నమాట. మా ఇంట్లో వంకాయలు బీరకాయలు చాలా బాగా ఇష్టపడతారండి. నేను ఇష్టపడి నేను వేస్తాను అనమాట టెర్రస్ పైన. ఇవ్వండి చక్కగా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. హార్వెస్ట్ అయితే చేస్తుంది పాప. చూడండి మరి చిన్న చిన్న సైజు ఉన్నప్పుడే మనం ఇలాగా ముదిరిపోతాయండి వేసవిలోను. అందుకని నేను ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఒకటిన్నా రెండున్నా హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఇక్కడ చూసారా ఎంత మంచిగా పెద్దగా అయితే వచ్చిందో. ఇదిగోండి ఇవి కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ చూసారా ఇది పాత చెట్టే కానీ ఎంత నీట్గా ఉంటాయండి దీని కాయలు అయితే నిజంగాను. చూసారా ఆ రెండు హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. కనమయ్యి చిన్నగా ఉన్నాయి కదా, రెండు కాదండి మూడు హార్వెస్ట్ చేసుకుందాము. కనమయ్యి అయితే ఉంచేసుకుందామండి, పాప కట్ చేసుకొచ్చేస్తుంది ఇది. ఇవ్వండి ఇక్కడైతే రెండు బెండకాయలు అయితే ఉన్నాయి. ఈసారి నేను బెండ మొక్కలు వేయలేదండి, వెయ్యాలి ఇంకా వర్షాకాలం వచ్చేటప్పటికైనా మనం వేసుకుంటే చక్కగా హార్వెస్ట్లు అయితే. ఇంతకుముందు అయితే చాలా అంటే చాలా హార్వెస్ట్లు అయితే చేసేవాళ్ళం బెండకాయలు అయితేని. ఇప్పుడు 3 బకెట్లు వేసాను, అంటే 3 మొక్కలు వేసానండి. ఇదిగోండి రెండు అయితే వచ్చినాయి కదా. ఇంకా ఇవైతే మనకి పూతకు రెడీగా ఉన్నాయన్నమాట. మరి మరలా పుల్లటి మజ్జిగి కాస్త ఇంగువ కూడా ఇవ్వాలండి. ఎందుకంటే చూసారు కదా దీనికి నేను ఇందాక పురుగు ఎలాగైతే కట్ చేశానో అలాగా ఆ ప్రాబ్లం అయితే వస్తుందండి. ఈ వంగ మొక్కలు ఎంత వంగ మొక్కలు అయ్యాక చూడండి చక్కగా ఇంకా పిందులు కూడా స్టార్ట్ అవ్వాయి ఒక్కొక్క చెట్టుకి అయితేని.
అయితే ఇక్కడ చిన్న బీరకాయ అయితే ఉన్నది. ఇదిగోండి, ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తుంది పాప. అయితే ఇక్కడ చూసారా బీరకాయలు ఎంత మంచిగా అయితే వస్తున్నాయో. ఇదిగోండి, ఇది చక్కగా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం. చాలా పెద్ద సైజు కూడా వచ్చిందండి ఇది. చూడండి, చక్కగా బీరకాయలు అయితే మనకి చాలా బాగా వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ రెండును అక్కడ ఒకటి, ఈ మూడు హార్వెస్ట్ చేసేస్తే ఇప్పుడు మరలా మనకి నెక్స్ట్ హార్వెస్ట్కి కూడా ఏమీ లేవండి. పిందులు అయితే ఉన్నాయి, మరి ఇందులో ఎన్ని నిలబడతాయనేది తెలియదు మనకి. చాలా వస్తుందండి పిందులు అయితే రావటానికి. అయితే కొన్ని పాలినేషన్ చేసినవి అయితే మంచిగా నిలబడుతున్నాయి, పాలినేషన్ చేయలేనివి అయితే మాత్రం చూసారా ఇలాగ ఎండిపోతున్నాయి అనమాట. అయితే కొన్ని కొన్ని నేను మర్చిపోతున్నానండి పాలినేషన్ చేయటము, అవి అయితే మరి అలాగే ఎండిపోతున్నాయి చూడండి. ఇదిగోండి ఇలాగ అవుతున్నాయి. అయితే ఇప్పుడు ఇది కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తుందండి పాప. అప్పుడు మీకు చూపిస్తాను లాస్ట్లో ఎంత హార్వెస్ట్ వచ్చిందనేసి. ఓకేనండి, మరి మీతో ఇలా మాట్లాడుతూ కూడా చక్కగా టైం అయితే తెలియకుండా హార్వెస్ట్ అయితే చేసేసాము. ఇదిగోండి వంగ మొక్కలు అయితే ఎన్ని మంచి కాయలు, ఎన్ని కాయలు వచ్చినాయండి నిజంగాను. ఇవి దీని తర్వాతే ఈ వంగ మొక్కల తర్వాత ఇవ్వండి ఈ సైజ్ అయితే వేసామన్నమాట. అలాగా దీని తర్వాత మరలా నెక్స్ట్ ఇంకా చిన్న సైజు ఉన్నది మన దగ్గర. అలా స్టెప్ స్టెప్ల కింద వేసుకుంటే ఎప్పుడు టెర్రస్ పైన హార్వెస్ట్లు చేసుకునేటట్టు ఉంటుందండి. ఇక్కడ చూసారా చిన్న బీర అదనమాట, అంటే చిన్న సైజు. ఇదిగోండి దీనికి ఎలా చూసారా ఈ తీగ ఎలా చుట్టేసిందో. ఈ తీగ ఇలా చుట్టేస్తే మరి ఎలాగా ఎదుగుతుందో చెప్పండి, ఇలా చూసుకోవాలి. అయితే నేను ఇప్పుడు జాగ్రత్తగా వీటిని తీసేస్తానండి. అయితే ఇక్కడ ఆనపాదు కూడా ఉన్నది కదా, ఈ ఆనపాదు కూడా చక్కగా మనకి పైకి అయితే అంతవరకు వచ్చిందండి. చూద్దాం మరి. మరలా నేను ఈ చిన్న బకెట్లోనే పెట్టవలసి వచ్చిందండి, నా దగ్గర పెద్ద కంటైనర్ లేక మరలా ఈ చిన్న దాంట్లోనే పెట్టాను. చూద్దామండి, మనం పెట్టిన కష్టానికైనా ఒకటే వస్తుందో చూద్దాము. చూసారు కదండి, ఎంత ఉదయాన్నే చక్కగా మీతో మాట్లాడుతూ మరి టెర్రస్ అంతా చూస్తూ ఇదిగోండి ఇంత హార్వెస్ట్ అయితే చేసుకున్నాం చూడండి. ఇంకేం కావాలి చెప్పండి. చక్కగా మరి వంకాయలు అయితే అన్ని రకాలు చక్కగా కర్రీకి సూపర్గా సరిపోతాయి. అలాగే బీరకాయలు కూడా <clears throat> మనకి చాలా బాగా వస్తున్నాయి కదండి. నేను కొన్ని కొన్ని మీకు చూపిస్తున్నాను. కొన్ని కొన్ని ఒక రెండు బీరకాయలు అలా ఉన్నప్పుడు <clears throat> ఇంక వీడియో తీయలేక కర్రీస్కి అయితే నేను హార్వెస్ట్ చేసుకోవటం జరుగుతుందండి. ఇదేనండి మరి రోజు వీడియో అయితేని. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ హార్వెస్ట్ గురించి కూడా కామెంట్లో తెలియజేయండి. అలాగే మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మరి తప్పకుండా subscribe చేయటం మర్చిపోకండి. మరి మీరు మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నానండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాము. బాయ్ అండి.